నమస్తే అందరికీ, welcome back to our channel నా ప్రయాణం. ఇవాళ వీడియో చూస్తున్నారు కదా, ఒక మంచి సూపర్ క్లాసిక్ బ్యాంగిల్ అయితే చూపించబోతున్నానండి. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అయితే రిలీజ్ చేశాను. కాకపోతే నాకు వచ్చిన రిక్వెస్ట్ ప్రకారం లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయమని చెప్పారు. అలాగే నేను లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇక్కడ మీకు కావాల్సిన మెటీరియల్ వచ్చేసి నేనైతే పికాక్ గ్రీన్ తీసుకుంటున్నానండి. ఈ కుందన్స్ వచ్చేసి. నెక్స్ట్ బ్యాంగిల్లో యాక్చువల్లీ అది ఫుల్ ఒకటే కలర్, సెల్ఫ్ కలర్ అయినా మీరు థ్రెడింగ్ చేయొచ్చు, లేదంటే నేనైతే కొంచెం యూనిక్గా ఉండడానికి టూ కలర్స్తో అయితే థ్రెడింగ్ చేశాను. బ్యాంగిల్ అయితే చూస్తున్నారు కదా, ఇలా నేను బేబీ పింక్ అండ్ గోల్డ్ కలర్తో అయితే థ్రెడింగ్ చేశాను. ఇక్కడ నేను గ్లూ తీసుకుంటున్నాను, ఫెవిక్రిల్ గ్లూ అనమాట. దాంతో అయితే మనం కుందన్స్ స్టిక్ చేయాల్సి వస్తుంది. సో గ్లూ అక్కడ అప్లై చేసిన వెంటనే మీరైతే కుందన్ స్టిక్ చేయాలండి. చూడండి, ఫస్ట్ లైన్ అయితే 3 కుందన్ స్టిక్ చేస్తున్నాను, సెకండ్ లైన్లో 2, నెక్స్ట్ లైన్లో 3, then 2 3 2 3 2 అలా హాఫ్ ఆఫ్ the bangle అయితే మొత్తం ఫినిష్ చేస్తాము. మీరు ఎండ్ వరకు చూడండి, మీకు చాలా బాగా ఈజీగా ఉంటుంది, మంచిగా అర్థమవుతుంది. సో ఈజీగా ట్రై చేయొచ్చు ఇంట్లోనే. అండ్ ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే నేను నా WhatsApp Channel లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ మీరు మీకు కావాల్సిన మెటీరియల్ కానీ ప్రోడక్ట్స్ ఐటమ్స్ ఏమైనా అక్కడే ఆర్డర్ చేసేసుకోవచ్చు సింపుల్గా. అసలు ఇంత మంచి ఫినిషింగ్ వస్తుందని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మొత్తం సిమిలర్ వేలో అయితే కంప్లీట్ చేయాలి. హాఫ్ ఆఫ్ the pink ఇక్కడ వరకు మనం థ్రెడింగ్ చేసామో అక్కడ వరకు ఈ కుందన్స్ అయితే కంప్లీట్ చేసేస్తాము. చూస్తున్నారు కదా, అసలు అది హాఫ్ కంప్లీట్ చేయగానే ఎట్లా మెరిసిపోతుందంటే అసలు చాలా బాగా నచ్చిందండి. ట్రెండింగ్ లేదా ఇంకా క్లాసిక్ లుక్ ఉంటుంది. అందరు మిమ్మల్ని అడగకపోతే నన్ను అడగండి ఈ బ్యాంగిల్ వేసుకుంటే. నెక్స్ట్ గ్లూ అయితే పెడుతున్నాం కదా, అక్కడ ఇంకొక లైన్ పెడదామని చెప్పేసి అక్కడ గ్లూ పెడుతున్నాను. ఇంకా కొంచెం మిగిలిపోయింది పింక్ థ్రెడ్డింగ్. సో అక్కడ మళ్ళీ ఒక 2 పెట్టేసి నెక్స్ట్ అయితే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఇంకెవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే తెలుసు కదా, నాకు డైరెక్ట్ కామెంట్ అయినా చేయండి, లేదంటే నా WhatsApp Channel లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడతో జాయిన్ అయిపోయి మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఒకసారి చూడండి, అసలు మనం హాఫ్ కంప్లీట్ చేసేసరికి అది ఎంత బాగుంది అసలు, నాకైతే ఫుల్ నచ్చేసిందండి. ఎలా మెరుస్తుందో చూస్తున్నారు కదా. నెక్స్ట్ అయితే హాఫ్ అయితే కంప్లీట్ చేసేసాము. నెక్స్ట్ హాఫ్ ఉంది కదా గోల్డ్ కలర్లో, సో అక్కడ కూడా మనం కంప్లీట్ చేయాలి కదా. సో దానికి సెట్ అయ్యే విధంగా మనం తీసుకోవాలండి. అంతకంటే ముందు ఇక్కడ I shape కుందన్స్ తీసుకుంటున్నాను, సేమ్ అదే కలర్లో. ఎందుకంటే ఇప్పుడు మనం టూ సైడ్స్ పెడతాం కదా, ఈ పీకాక్ గ్రీన్ కుందన్స్ వచ్చేసి స్క్వేర్వి, అలా కొంచెం మధ్యలో ఇంకొంచెం మధ్యలో హైలైట్ అవ్వడానికి ఇక్కడ ఒక ఫ్లోరల్ వచ్చే విధంగా అయితే ఒక ఫ్లవర్ మనం ఇక్కడ స్టిక్ చేస్తున్నామండి. సేమ్ కలర్లో I shape కుందన్స్ తీసుకొని అక్కడ ఫ్లవర్ షేప్లో అయితే పెడతాము. ఒకసారి మీరు చూడండి, చూస్తే ఈజీగా అర్థమవుతుంది. చూడండి, ఈ బ్యాంగిల్లో అయితే డీటెయిలింగ్ ఎంత బాగుందో. ఫస్ట్ లుక్లోనే అట్రాక్ట్ అయ్యే డిజైన్ అండి. గోల్డెన్ థ్రెడ్ అయితే నీట్గా ర్యాప్ చేసి సెంటర్లో ఒక ఫ్లవర్, బ్యూటిఫుల్ ఫ్లవర్ ప్యాటర్న్తో అయితే ఇది డిజైన్ చేస్తున్నాము. గ్రీన్ అండ్ ఈ గోల్డెన్ కాంబినేషన్ అయితే super classy and traditional look ఇస్తుందండి. మిడిల్లో వచ్చిన ఈ డిజైన్ అయితే ఇంకా బాగా ఎలివేట్ చేస్తుంది. ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి ఈ సైడ్ డిజైన్ చూసారా, చక్కటి డైమండ్ కట్ బీడ్స్ అండి ఇవి. అంటే ఈ I shape కుందన్స్ గురించి చెప్తున్నాను. కంప్లీట్ రిచ్ ఫినిష్ని ఇస్తుందండి. ఈ బ్యాంగిల్ని క్యాజువల్ వేర్కి, లెహంగా, శారీ, ఈవెన్ ఫ్యూజన్ అవుట్ఫిట్స్తో కూడా ఈజీగా మ్యాచ్ చేయొచ్చు. డిజైన్కి పైన చాలా కేర్ అండ్ పేషెన్స్తో అయితే వర్క్ చేస్తామండి. ఇది మనం చేసిన 100% హ్యాండ్మేడ్ ఐటమ్ అండి, made with love and passion. ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారు కదా. ఈ బ్యాంగిల్ని గిఫ్టింగ్కి, occasions like birthdays, weddings or ఫెస్టివల్స్కి perfect choice అండి. మీరు కూడా ఇలాంటి యూనిక్ అండ్ కస్టమైజ్డ్ బ్యాంగిల్స్ కావాలనుకుంటే తెలుసు కదా, మా WhatsApp Channel లింక్ వచ్చేసి ఇమీడియట్గా జాయిన్ అయిపోండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ చాలా ఎక్స్క్లూజివ్ పీసెస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. స్టాక్ లిమిటెడ్ కాబట్టి ఎర్లీగా ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుందండి. మీ సపోర్ట్తో నా ప్రయాణం ఛానల్ ఇంకా S&N Sparkles WhatsApp group ఇంకా మంచి బ్రాండ్గా మార్చుకుందామండి. Thanks for watching. Me feedback కామెంట్స్లో share చేయండి అండ్ వీడియోని లైక్, షేర్ చేయడం అసలు మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఇంకో బ్యూటిఫుల్ పీస్తో. Thank you for watching అండి. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా అర్థం కాకపోతే మరేం పర్లేదు, మీరు కామెంట్స్లో చెప్తే నేను అది అక్కడే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తానండి. మంచిగా అక్కడే ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, మరేం పర్లేదు, పెద్ద విషయం ఏం కాదు. సో నాకు కామెంట్స్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు వాచ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thanks lot అండి. మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. షార్ట్ వీడియోస్ అయితే మంచి వ్యూస్ వస్తున్నాయండి, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు షార్ట్ వీడియోస్కి. అలాగే లాంగ్ వీడియోస్ని కూడా చూస్తారని అనుకుంటున్నాను. వీటిని కూడా ఫాలో అవ్వండి, ఎందుకంటే మీరు ఇంకా ఈజీగా చేయొచ్చు అండి. షార్ట్ వీడియోస్లో అయితే 1 minute upload చేస్తాం కాబట్టి అవి అంత క్లియర్గా ఉండకపోవచ్చు. సో లాంగ్ వీడియోస్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం కాబట్టి ఈజీగా చేసేయచ్చు. లేదంటే ఆర్డర్ చేసుకోవాలంటే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అదేవిధంగా మీరు జాయిన్ అయిపోతే WhatsApp Channel link వచ్చేసి అక్కడ మంచిగా ఐటమ్స్ అక్కడే ఉంటుంది, అమౌంట్ అక్కడే ఉంటుంది. సో ఈజీగా ఆర్డర్ చేసేయచ్చు.
మరి మీకు ఈ బ్యాంగిల్ నచ్చిందా అండి? నచ్చితే మాత్రం నాకు కామెంట్స్లో చెప్పండి, నచ్చకపోయినా పర్లేదు కామెంట్స్లో అయితే చెప్పండి. సో thank you అండి, thank you so much.